Hello friends, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో టైటాన్ సబ్మెరీన్ మరియు అందులో ఉన్న ఐదుగురు వ్యక్తులు ఎలా చనిపోయారో అన్న దాని గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీరు సముద్రం అడుగున మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతులో ప్రయాణిస్తున్నారని ఊహించండి. చుట్టూ నీలం మరియు గాఢమైన నీరు, వెలుగు కూడా కనిపించని లోతులు అక్కడే ఉన్నాయి. చరిత్ర ప్రసిద్ధి పొందిన టైటానిక్ నౌక అవశేషాలు అదే దిశగా ప్రయాణించాయి. అదే దిశగా ప్రయాణించింది ఈ టైటాన్ జలాంతర్గామి. టైటాన్ అనేది ఓషన్ గేట్ అనే అమెరికన్ సంస్థ తయారు చేసిన ఒక ప్రైవేట్ డీప్ సీ జలాంతర్గామి. ఇది ప్రధానంగా టైటానిక్ నౌకను దగ్గరగా పరిశీలించేందుకు రూపొందించబడింది. ఇది ఐదు మంది కూర్చునే సామర్థ్యంతో కార్బన్ ఫైబర్ మరియు టైటానియం వంటి ప్రత్యేక పదార్థాలతో తయారైంది. దీనికి ఉన్న టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే దీని నియంత్రణ గేమ్ కంట్రోలర్ లాంటి సిస్టంతో జరుగుతుంది. జీపీఎస్ లేకుండా మదర్షిప్ టెక్స్ట్ మెసేజ్ల ద్వారా మాత్రమే కమ్యూనికేషన్ చేయగలదు. ఇది సముద్ర గర్భంలో నాలుగు వేల మీటర్ల లోతు వరకు వెళ్ళగల సామర్థ్యం కలిగినది. రెండు వేల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదిన టైటాన్ జలాంతర్గామి టైటానిక్ అవశేషాల వద్దకు మిషన్ మొదలుపెట్టింది. అందులో ఐదుగురు ఉన్నారు. Ocean Gate C E O Stockton Rush, British billionaire Hamish Harding, French పాఠశాల మత్స్య శాస్త్రజ్ఞుడు Paul Henry, Pakistani British businessman Shahzad మరియు అతని కుమారుడు సులేమాన్. అయితే మిషన్ మొదలై కేవలం ఒకటి పాయింట్ ఐదు గంటల్లోనే జలాంతర్గామితో సంబంధం కోల్పోయారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త ప్రకంపనలు సృష్టించింది. చాలా దేశాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. విచారణ చేస్తే ఐదు రోజుల పాటు అట్టడుగున అన్వేషణ జరిగిన తర్వాత జూన్ ఇరవై రెండున యుఎస్ కోస్ట్ గార్డ్ టైటాన్ పేలిపోయిందని ప్రకటించింది. దీని శిల్పాలు సముద్రం అడుగున కనుగొనబడ్డాయి. ఇది క్యాటస్ట్రోఫిక్ ఇంప్లోషన్ ద్వారా పేలిపోయిందని చెప్పారు. క్యాటస్ట్రోఫిక్ ఇంప్లోషన్ అంటే జలాంతర్గామి భయంకరంగా లోపలికే మడతపడడం. ఇది ఎందుకు పేలింది అని దాని గురించి మాట్లాడుకుంటే కొంతమంది దీని డిజైన్ లోపం మరియు అధిక ఒత్తిడి మరియు తక్కువ నిబంధనలు పాటించకపోవడం వల్ల జరిగిన ప్రమాదంగా భావిస్తున్నారు. ఇక ఈ ఘటనపై ప్రజలలో చర్చలు చురుకుగా జరిగాయి. ప్రత్యేకించి భద్రతా ప్రమాణాలు మరియు వ్యాపార అవసరాల కోసం భద్రతను తక్కువగా అంచనా వేసిన విధానం, అలాగే ధనవంతుల అధిక అహంకారం గురించి చెప్పాయి. టైటానిక్ జలాంతర్గామి కథ మనకు చాలా విషయాలు చెబుతుంది. ప్రకృతిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. భద్రతకు ముందు వ్యాపార లాభాలు పెట్టకూడదు. విజ్ఞానం మరియు సాంకేతికత ఏ ఎంత అభివృద్ధి చెందినా మరణానికి ముందు మనం లెక్కలేం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.